హలో అండి, welcome to Godha collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను అన్నీ కూడా ఫ్రాక్స్ని షేర్ చేస్తున్నానండి. వీటిలో మనకి జార్జెట్ ఫ్రాక్స్ ఉన్నాయి, కాటన్లో కట్ వర్క్ స్టైల్గా వచ్చాయి, బో స్టైల్గా డిజైన్ చేసాము, కొన్ని ఆర్గాంజా ఉన్నాయి, కొన్ని వచ్చేసి మనకి జార్జెట్ పైన మిర్రర్ వర్క్తో ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి, కలర్ కాంబినేషన్స్ అండ్ ఫ్యాబ్రిక్స్ ఏంటి, ప్యాటర్న్ ఎలా ఉంది అనేసి ఐడియా వస్తుంది. మ్యాన్క్విన్కి వేసాం కదా, ఈ స్టైల్లో కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఆర్గాంజా స్టైల్ వచ్చేసి డబుల్ ఫ్లేయర్గా డిజైన్ చేసాము. వీటిల్లో ఉన్నాయండి, చాలా ట్రెండీగా ఉన్నాయి అండ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. బేబీకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. స్టిచ్ పార్ట్ అంతా కూడా రివర్స్గా ఉంటుంది. రెగ్యులర్గా ఆర్డర్ చేసే వాళ్ళందరికీ కూడా ఐడియా ఉంటుందండి. స్టిచ్ పార్ట్ అనేది మనకి ఇలా రివర్స్గా ఉంటుంది. బేబీకి ఎక్కడా కూడా రఫ్ పార్ట్ అనేది టచ్ అవ్వకుండా రివర్స్గా ఉంటుంది. అండ్ లాస్ట్ స్టిచ్ అయితే మనకి ఇంటర్లాక్తో ఉంటుంది అనమాట. కొన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి, కొన్ని సెట్ వైజ్గా ఉన్నాయి. మీరు వీడియో క్లియర్గా చూస్తే ఐడియా వస్తుందండి. నేను సైజెస్ అయితే వీడియోలో ఏవైతే మెన్షన్ చేస్తానో అవి మాత్రమే ఉంటుందండి. అంటే వీటిలో బిగ్ సైజ్ ఉందా అలా అడుగుతున్నారు, అందుకనేసి నేను మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము హాఫ్ వైట్ అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ప్యూర్ బెంగళూరు సిల్క్ పైన థ్రెడ్ వర్క్ అండ్ జరీ వర్క్తో ఉంటుంది. Five and six years size available ఉంది. ప్రైజింగ్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము, టైటిల్లో కూడా ఉంటుందండి, చూడొచ్చు మీరు. కట్ వర్క్ కాటన్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది, డిజిటల్ ప్రింట్ అండ్ మొత్తం కంప్లీట్గా మనకి థ్రెడ్ వర్క్తో ఉంటుంది అనమాట. ఇన్నర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, రివర్స్ స్టిచ్ ఉంటుంది. One and two years size. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. One and two years size, two and three years size. Maximum దీనిలో సైజ్ వచ్చేసి త్రీ ఇయర్స్ సైజ్ అన్నమాట. One two three years size. Bottle green and gold gold colour వచ్చేసి మనకి ప్రింట్ ఉంటుంది, థ్రెడ్ వర్క్ అండ్ చమ్కీ వర్క్ అనమాట, సీక్వెన్స్ వర్క్తో ఉంటుంది. బో వచ్చేసి కాంట్రాస్ట్గా గోల్డ్ కలర్ డిజైన్ చేసాం. త్రీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ వీటిలో ఈ కలర్ కాంబినేషన్లో one to five years size వరకు మ్యాక్సిమం అవైలబుల్ ఉంది. మెజెంటా పింక్ అండ్ మెరూన్ షేడెడ్గా వస్తుంది. One two three four years, five years, maximum size five years అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. టూ ఇయర్స్ లాంగ్ ఫ్రాక్లా వస్తుందండి. చూస్తున్నాం కదా, ప్యాటర్న్ స్టైల్ వచ్చేసి హ్యాండ్స్ ఇలా ఉంటుంది, ఓన్లీ షోల్డర్ పార్ట్ వరకే అటాచ్ చేసి ఉంటుంది అనమాట. మినిమం ఫోర్ మీటర్స్ ఫ్రిల్ ఉంటుంది అండ్ బో వచ్చేసి స్టిచ్ చేసాము. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్. హల్దీకి అన్నిటికీ కూడా చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. Two and three years size, three and four years size, Four and five years size, five and six years, five and six years. ఇలాంటి హ్యాండ్ స్టైల్ అంటే ఎలా ఉంటుంది బేబీకి వేసిన తర్వాత అనుకునే వాళ్ళు టెలిగ్రామ్లో వచ్చేసి ఒక త్రీ థౌజండ్ పిక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అవి చూస్తే మీకు సైజింగ్ అండ్ ప్యాటర్న్ ఎలా ఉంది అనేసి ఐడియా వస్తుంది. చూసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. Six and seven years, seven years size maximum వీటిలో two to seven years size వరకు అవైలబుల్గా ఉంది. Six years size, five years baby long లెంత్గా కూడా యూజ్ చేస్తాం అనుకునే వాళ్ళకి కూడా సెట్ అవుతుందండి. యోక్ పార్ట్ మనకి వెల్వెట్ అండ్ సీక్వెన్స్ వర్క్తో ఉంటుంది. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అండ్ కలర్ కాంబినేషన్ కూడా ఫ్లేయర్ స్టైల్గా వస్తుందన్నమాట. ఇన్సైడ్ సాటిన్ ఉంటుంది. బో వచ్చేసి మనకి వెల్వెట్ ఫ్యాబ్రిక్తో హైలైట్ చేసాము. బ్యాక్ మనకి రోప్ కూడా ఉంటుంది. Three and four years size, five and six years size, only two pieces అవైలబుల్గా. సేమ్ ప్యాటర్న్ అండి. మ్యానిక్విన్కి వేసిన సైజ్ వచ్చేసి six to seven years size, and six ఇయర్స్కి తీసుకోవచ్చు, సెవెన్ ఇయర్స్కి తీసుకోవచ్చు. టొమాటో రెడ్ ఉంటుంది. యోక్ పార్ట్ వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. కంప్లీట్గా జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన ఆల్ ఓవర్ మిర్రర్ వర్క్గా ఉంటుందన్నమాట. నెక్ దగ్గర కూడా చెంకి ఎక్కడ గుచ్చుకోకుండా ఉండడానికి పైపింగ్లా ఇచ్చామండి. చిన్న పైపింగ్ స్టైల్గా ఉంటుంది. Four metres minimum four metres ఫ్రీలో అనేది ఉంటుంది అనమాట. ఇన్సైడ్ సాటిన్ ఉంటుంది. Seven years size available, six years size available ఉంది. And seven years size and one two పీసెస్కి ఇలా సెల్ఫ్ కాంబినేషన్గా ఇచ్చాము బో కూడా. Seven and eight years size, eight years size, nine years size, ten years size, eleven years size and next piece eleven to twelve years size. ఇవన్నీ త్రీ ఫోర్త్ స్టైల్ అండి. లాంగ్ ఫ్రాక్లా కాదు, ఇలా త్రీ ఫోర్త్ స్టైల్గా డిజైన్ చేసినవి. అండ్ నేను లాస్ట్ వీడియోలో నేను వేసుకున్న ఫ్రాక్స్ చాలా డిజైన్ చేసి సేల్ చేసామండి. సేమ్ ప్యాటర్న్ అనమాట. మనకి బ్యాక్ వచ్చేసి బో ఉంటుంది, ఐనెక్ స్టైల్గా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఎల్బో స్టైల్గా ఉంటుంది. ఈ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేసి ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి, మీరు చూడొచ్చు క్లియర్గా. ఇది ట్వెల్వ్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉందండి. లెవెన్ ఇయర్స్ బేబీకి కూడా తీసుకోవచ్చు అనమాట. Eleven and twelve years size complete organza frock వస్తుంది. మనకి పఫ్ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో దగ్గర మనకి పఫ్ హ్యాండ్స్లా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్ అండ్ చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట బేబీకి కూడా. కాంట్రాస్ట్గా బో వచ్చేసి బ్యాక్ సైడ్ పింక్ ఇచ్చాం. ఇది బ్యాక్కి పెట్టుకోవచ్చు. బో సపరేట్గా స్టిచ్ చేసి అటాచ్ చేసిందండి. మన ఫ్రంట్ సైడ్ వన్ సైడ్ కూడా ఇలా బేబీస్కి ఎలా అయితే పెట్టామో అలా కూడా పెట్టచ్చు అనమాట.
ఇప్పుడు మనం చూసిన కలర్ కాంబినేషన్ బేబీ పింక్ అండి. దీనిలో మనకి బ్లూ అండ్ ఎల్లో షేడెడ్గా కూడా ఫ్లవర్స్ అనేది ఉందన్నమాట. సాఫ్ట్ ఆర్గాంజా అనమాట, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇందులో మనకి eleven and twelve years size available ఉందండి. మనకి యాంకిల్ లెంత్ వరకు వస్తుంది. బేబీకి వేసుకున్నప్పుడు ఇలా సైడ్ బో వచ్చేలాగా వేసుకోవచ్చు. ఇన్సైడ్ సాటిన్ ఉంటుంది, స్టిచ్ పార్ట్ అంతా కూడా రివర్స్గా ఉంటుంది. Same colour combination twelve years size, twelve to thirteen years size అన్నమాట. నెక్స్ట్ ఆర్గాంజా అండ్ మనకి ఇలా సెల్ఫ్ కాంబినేషన్గా డిజైన్ చేసామండి. హ్యాండ్స్ వచ్చేసి మెగా స్లీవ్స్లా ఉండి వన్ సైడ్ పీకో చేసి ఉంటుంది అనమాట. డబల్ ఫ్లేయర్ స్టైల్గా ఫోల్డ్ చేసి చాలా బాగుంటుంది. Colour combination six and seven years size available, seven and eight years size, eight and nine years size, nine and ten years size. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నాం సేమ్ స్టైల్ అనమాట. ఈ స్టైల్ ఎలా ఉంటుంది అనేసి ఒక ఫోటోని నేను షార్ట్ వీడియోగా పోస్ట్ చేస్తానండి, మీరు చూడొచ్చు అనమాట. చాలా బాగుంటుంది, ప్లేయర్ స్టైల్గా వస్తుంది, యోక్ పార్ట్ అంతా వర్క్ ఉంటుందన్నమాట. బ్యాక్ వచ్చేసి మనం బోతో హైలైట్ చేసాము. సెల్ఫ్ కాంబినేషన్గా కొంచెం లైట్ అండ్ బ్రైట్ షేడ్గా డిజైన్ చేసాము, చాలా బాగుంది. టెన్ లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ సైజ్లో అవైలబుల్ ఉన్నాయండి. Ten eleven twelve years size. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది బ్యాక్ సైడ్ ఉంటుంది, ఫ్రంట్ ఉంటుంది. Twelve years size, thirteen plus కూడా యూస్ చేయొచ్చు. మ్యాక్సిమం సైజ్ వచ్చేసి ఎం సైజ్ అనమాట. ఎం సైజ్ వరకు మనం యూస్ చేయొచ్చు. ఇంకా కూడా సైడ్ స్టిచెస్ అనేది ఆప్షన్గా ఉంటుంది. ఎం టు ఎక్స్ఎల్ వరకు యూస్ చేయొచ్చు. మ్యాక్సిమం అంటే ఇంకా ఎక్స్ఎల్ వరకు సైడ్ స్టిచెస్ ఓపెన్ చేసిన తర్వాత యూస్ చేయడానికి ఉంటుంది. హ్యాండ్ స్టైల్ కూడా చాలా బాగుంటుంది. ఐ నెక్లా ఉంటుంది నెక్ స్టైల్ వచ్చి. ఇది కూడా మనకి eleven and twelve years size, maximum thirteen years. Back వచ్చేసి బో స్టైల్ ఉంటుంది. ఇది ఆల్ ఓవర్ మనకి మల్టీ కలర్గా ఉంటుంది అనమాట. హ్యాండ్ స్టైల్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్, మనకి హ్యాండ్ దగ్గర కొంచెం పఫ్ లుక్గా ఉంటుంది. పైన కూడా ఇక్కడ వచ్చేసి లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్. ఇది మ్యాక్సిమం సైజ్ వచ్చేసి ఎం టు ఎక్స్ఎల్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఉంటుంది. మనకి సాటిన్ పట్టి లైన్స్, ప్యూర్ షిఫాన్ పైన మనకి సాటిన్ లైన్స్ అనేది వస్తుంది అనమాట. ఫ్లేయర్ వచ్చేసి మనకి త్రీ మీటర్స్ ఉంటుంది. హ్యాండ్ స్టైల్ ఇలా ఉంటుంది.
ఇది nine and ten years size three fourth స్టైల్గా ఉంటుందండి. లేదు eight years baby long frock లాగా కావాలంటే ఎయిట్ ఇయర్స్ సైజ్కి తీసుకోవచ్చు. ఇవి మనం చాలా డిజైన్ చేసాము. బిగ్ సైజ్లో ఓన్లీ త్రీ పీసెస్ ఉన్నాయి. స్మాల్ సైజ్లో వచ్చేసి ఒక ఎయిట్ టు నైన్ పీసెస్ ఉన్నాయండి. వీడియో ఫుల్ వీడియో చూస్తే మీకు సైజింగ్ అండ్ ప్రైజెస్ కూడా అర్థమవుతుందండి. ప్రైజెస్ అయితే మనకి టైటిల్లో ఉంటుంది. అండ్ సైజెస్ అయితే ఏ సైజ్ అయితే మెన్షన్ చేస్తున్నామో అవి మాత్రమే అవైలబుల్ ఉంటుందన్నమాట. లెవెన్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. టెన్ అండ్ లెవెన్ ఇయర్స్కి తీసుకోవచ్చు. లేదు హెల్తీగా ఉంటుంది బేబీ అనుకునే వాళ్ళు ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్కి తీసుకోవచ్చు. లెవెన్ వరకు యూజ్ చేయొచ్చు. Ten and eleven years size. Magenta pink ఉంటుంది. నెక్ వచ్చేసి ప్యాచ్ వర్క్ అనమాట. ఇక్కడ మనకి డిజైన్ ఉంది కదా, సేమ్ అలా చినాన్ ఫ్యాబ్రిక్ పైన మనం డిజిటల్ ప్రింట్తో హైలైట్ చేసి చిన్న ప్యాచ్ వర్క్లా ఇచ్చాము. ఇంకా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దామండి. ఇప్పుడు మనం చూస్తున్నాము ప్యూర్ షిఫాన్ అండ్ మనకి వచ్చేసి యోక్ పార్ట్ అంతా కూడా వెల్వెట్ ఫ్యాబ్రిక్తో ఉంటుందండి. ఇది కూడా eleven and twelve years size available ఉంది. ఇది వచ్చేసి యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ వర్క్లా ఉంటుంది. డిజిటల్ ప్రింట్ వచ్చేసి దానిపైన మనకి జరీ వర్క్ ఉంటుందండి. బ్యాక్ వచ్చేసి చిన్న డ్రాప్ నెక్తో హైలైట్ చేసాము. Eleven and twelve years size available. One to three ఇయర్స్కి తీసుకోవచ్చు అనమాట. వన్ ఇయర్ బేబీ అయితే ఫుల్ ఫ్లోర్ లెంత్ వస్తుంది. టూ ఇయర్స్ అయితే ankle length and three years అయితే కూడా మనకి three ankle length to three fourth అనమాట. ప్యాటర్న్ డిజైన్ చేసింది వచ్చేసి మనం త్రీ ఫోర్త్గా డిజైన్ చేసాము. Navy blue and digital print అంతా కూడా యానిమల్ థీమ్తో ఉంటుందన్నమాట. చాలా బాగుంది. కొన్ని పీసెస్ ఉన్నాయి, చాలా బెస్ట్ ప్రైజింగ్లో ఉన్నాయి. ఈ outfits అయితే చాలామంది షేర్ చేశారు, చూడొచ్చండి. ఇది కూడా one to three years size వరకు అవైలబుల్ ఉన్నాయి. మెజెంటా పింక్ అండ్ యానిమల్ థీమ్తో ఉంటుంది. ఫ్రాక్ ప్రింట్ అంతా కూడా ఈ ఒక పార్ట్కి చిన్న ప్యాచ్ వర్క్తో హైలైట్ చేసాం. Two and three years size available. One and two years size. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. మంచి మనకి రాణి పింక్తో ఉంటుందండి. ఇది వచ్చేసి రేడియం కలర్ అనమాట, యానిమల్ థీమ్తో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ ప్యాచ్ వర్క్ ఉంటుంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్స్ అండి ఇవి అన్నీ కూడా. ఫ్రాక్స్ అయితే మనకి ప్యూర్ జార్జెట్ ఉంటుందన్నమాట. ఇన్సైడ్ సాటిన్ ఉంటుంది. యోక్ పార్ట్ వచ్చేసి మనకి కంప్లీట్గా వర్క్ ప్యాటర్న్ అనమాట. బోత్ హైలైట్ చేసాము. స్టైల్ అయితే చాలా బాగుంది చూడండి. One two three maximum three years age వరకు తీసుకుని ఫోర్ ఇయర్స్ ప్లస్ యూజ్ చేయొచ్చు. వన్ టు త్రీ ఇయర్స్కి ఆర్డర్ చేయొచ్చు అనమాట. సేమ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మనకి లైట్ స్కై బ్లూ అనమాట. డిజిటల్ ప్రింట్ ఉంటుంది. టూ లేయర్స్ కూడా డిటాచబుల్ ఉంటుంది అనమాట. చాలా ప్లఫీగా ఉంటుంది. ఇన్సైడ్ సాటిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. స్లీవ్లెస్ ఫ్రాక్ ఉంటుంది. One two three years size. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. సేమ్ స్టైల్ అనమాట.
Two two years one ఇయర్కి తీసుకోవచ్చు. ఫ్లోర్ లెంత్ వస్తుంది అనమాట కంప్లీట్గా. Three years, two years, three years, four years, five years, five years, six years. ఇది హాఫ్ పట్టు స్టైల్గా డిజైన్ చేసామండి. సిక్స్ ఇయర్స్ అనమాట. యోక్ పార్ట్ మనకి బాటిల్ గ్రీన్ ఉంటుంది. ఇక్కడంతా కూడా ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. హాఫ్ పట్టు అంటాం కదా, సేమ్ ఫ్యాబ్రిక్. ఇలా కోల్డ్ స్లీవ్స్గా వస్తుంది అనమాట. Six and seven years size, only two pieces అవైలబుల్గా ఉన్నాయి. Five and six years size, light sky blue colour చాలా బాగుంది. క్రీమ్ కలర్ వచ్చేసి యోక్ పార్ట్ ఉంటుంది. Five years size, six years size, five years size. ఈ ప్రింట్లో ఓన్లీ సింగిల్ ఫ్రాక్ అవైలబుల్ ఉంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫ్లేయర్ హ్యాండ్స్లో వస్తుంది. వైర్ పీకోతో ఫ్లేయర్ వైర్ పీకో చేసి ఉంటుందన్నమాట. ఫోర్ అండ్ ఫైవ్ ఇయర్స్ సైజ్కి తీసుకోవచ్చు. ఫోర్ ఇయర్స్ సైజ్. ఇది కూడా మనకి కోల్డ్ స్లీవ్స్లా ఉంటుందన్నమాట. ప్యాటర్న్ వచ్చేసి two years size, one and two years size, five years size, one and two years size, six years size available ఉంది. చిన్న మనకి మెగా స్లీవ్స్లా ఉంటుంది. బో స్టైల్ వస్తుంది. Pure silk fabric, double shaded ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్, కాంట్రాస్ట్గా మనకి హ్యాండ్స్ అండ్ బో మాత్రమే ఆర్గాంజా డిజిటల్ ప్రింట్ ఉంటుంది అనమాట. Five and six years size. Bow style వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. ఆర్గాంజా ఫ్యాబ్రిక్తో ఉంటుంది. హ్యాండ్స్, రోప్ అండ్ మనకి బో వచ్చేసి కాంట్రాస్ట్గా తీసుకున్నాము. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్గా అండ్ కంఫర్ట్గా ఉంటుంది బేబీకి. సిక్స్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. టెన్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. Same pattern and same colour combination. Seven and eight years size, flare hands వస్తుంది మనకి. ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండ్ ఇక్కడ వచ్చేసి ప్యూర్ షిఫాన్ లైన్స్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ కొన్ని పీసెస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. అవన్నీ కూడా సింగిల్ పీసెస్ అనమాట.
ఇప్పుడు మనం చూస్తున్న ఫ్రాక్స్ అన్నీ కూడా సింగిల్ ఫ్రాక్స్గా ఉన్నాయి. కొన్ని టూ పీసెస్ అలా ఉన్నాయండి. One and two year size, two and three year size, four four and five year size, two year size, three year size. Light orange shade and ఇక్కడ వచ్చేసి మనకి వైన్ కలర్ అనమాట. Four and five year size, five year size, three year size, one year size. ఈ outfits అయితే ఈ ప్యాటర్న్లో చాలా కలర్స్ చేసామన్నమాట లాస్ట్ టైం. ఇప్పుడు కొన్ని ఉన్నాయి. ఆ outfits అన్నీ ఉన్నాయండి, బేబీ వేసుకుని చూడొచ్చు. One and two year size, one year size, same కలర్లో చాలా డిజైన్ చేసాము. ఫొటోస్ కూడా షేర్ చేశారనమాట. ఫోటో షేర్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. One and two year size. ఇవన్నీ కూడా కోల్డ్ స్లీవ్స్లా వస్తుందండి స్టైల్ అయితే మనకి. Two and three year size, three year size, one year size, one year yellow and Anand green round నెటెడ్తో వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చి మనకి. Five and six year size, sea green ఉంటుంది యోక్ పార్ట్ అండ్ మనకి బ్రైట్ గ్రీన్ వచ్చేసి నెటెడ్ ఉంటుంది. Two and three year size, five year size, four and five year size. ఇది సాఫ్ట్ నెట్తో ఉంటుంది. Three years size, two years baby హెల్తీగా ఉంటుంది అండ్ మేము ఫుల్ ఫ్లోర్ లెంత్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. Three and four years size, three years size, three years size, four years size. Same colour combination three and four years size. Two years baby హెల్తీగా ఉంటే కూడా మనం తీసుకుని యూజ్ చేయొచ్చు. One and two years size single frock available ఉంది. Four years size single frock available. Same ఇవి కూడా సింగిల్ పీస్ అనమాట. Four years size, three years కూడా తీసుకోవచ్చు. Five years size pure chiffon వస్తుంది, చాలా బాగుంటుంది. సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా అండ్ డైలీ వేర్ యూస్ చేయడానికి చాలా బాగా సెట్ అవుతుంది బేబీకి. Two and three years size, five and six years size, five years size available ఉంది. Same one and two years size, Three years size, pure chiffon fabric ఉంటుంది, హాఫ్ పట్టు స్టైల్గా. Three years size, four years size, four years size. Organza yoke part ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి లేజర్ ఫ్యాబ్రిక్ అనమాట, మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఫ్రాక్ పార్ట్ అంతా కూడా టూ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. చూసాం కదా అండి, వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళకందరికీ కూడా సైజెస్ అయితే ఐడియా వచ్చేసింది. అండ్ టైటిల్ వచ్చేసి ప్రైజెస్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. మీకు ఏ సైజ్ కావాలి, ఎలాంటి ఫ్రాక్ కావాలి అనేసి ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెప్పిన తర్వాత కంప్లీట్ అడ్రస్ అండ్ పేమెంట్ డీటెయిల్స్ని కూడా షేర్ చేస్తాను. మీ కంప్లీట్ అడ్రస్ షేర్ చేస్తాను. Indian post and D T D C services చేస్తున్నాం అనమాట మేము ప్రజెంట్. వన్ టూ డేస్లో మీకు కొరియర్ చేసేసి ట్రాక్ డీటెయిల్స్ని షేర్ చేస్తామండి. ఇవన్నీ కూడా ప్రైజింగ్స్ అయితే Saturday అండ్ సండే బుక్ చేసుకున్న వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ప్రైజెస్ అనమాట. చూడండి, బుక్ చేయండి. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో అండ్ కిడ్స్ డ్రెస్ డిజైన్స్తో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.